హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక్కడ పచ్చటి పొలాల మధ్యలో అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు చాలా అందంగా ఉన్నాడు కదండి చూడ్డానికి. మేమైతే ఇక్కడ కొత్తూరు సుబ్బరాయని టెంపుల్కి వెళ్తున్నాము. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది టెంపుల్. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలంటే మేము నంద్యాల నుంచి స్టార్ట్ అయ్యాము. నంద్యాల నుంచి పాణ్యం మండలం వచ్చి పాణ్యం నుంచి వెళ్ళాలండి. ఎస్ కొత్తూరు గ్రామంలో ఉంటుంది ఈ టెంపుల్. చాలా మంచి టెంపుల్ అండి. కొలిచే వారికి కొంగు బంగారం అంటారు. ఇక్కడైతే ఎర్లీ సన్ రైజ్ చాలా ప్లజెంట్గా అనిపించింది. పచ్చటి పొలాలు, అలాగే అక్కడక్కడ పారే పిల్ల కాలువలు చాలా మంచిగా అనిపించిందండి. ఎప్పుడు బిల్డింగ్లు అలాంటి మధ్యలో ఇలాంటి వాతావరణంలోకి వస్తే చాలా బాగుంటుంది కదా ఒకసారిగా మనకి. ఇక్కడైతే కొత్తూరు టెంపుల్కి వెళ్ళడానికి ఒక 30 మినిట్స్ పడుతుందండి నంద్యాల నుంచి ట్రావెల్ చేస్తే. చాలా మంచిగా అనిపిస్తుంది, ప్లెజెంట్గా అనిపిస్తుంది. మేమైతే టెంపుల్ రీచ్ అయిపోయాము. ఇక్కడ ఈ టెంపుల్ గురించి ఒక నానుడి ఉందండి, ఒకటి కథ ఉంది. పూర్వం బీరం చెన్నారెడ్డి అనే ఒక రైతు తన పొలంలో నారు వేయడానికి ఒక స్వామి దగ్గరికి పోయి, స్వామి నేను ఇలా వేయాలనుకుంటున్నా, ఏ రోజు వేసుకోవాలి అని అడుగుతాడంట అండి. అడిగితే మాఘ శుద్ధ షష్ఠి రోజు ఆదివారం వేసుకొని ఆయన బాగుంటుంది అని చెప్తాడు. అప్పుడు ఆ రైతు పోయి తన పొలంలో వేసుకోవడానికి నాగలితో దున్నుతుంటే ఒకటి రాయి అడ్డుపడుతుంది. ఆ రాయిని తగిలేసరికి ఆయనకి ఆకాశంలో ఒక 12 అడుగుల పాము కనిపించి తనకి కళ్ళు పోతాయండి ఆ రైతుకి, బీరం చెన్నారెడ్డి.
అప్పుడు అక్కడికి ఒక బాలుడు వచ్చి, ఆ బాలుడు ఎవరో కాదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నాకు 3 రోజులు క్షీరాభిషేకం చెయ్యండి, మీకు కళ్ళు వస్తాయి అని చెప్పి అనేసరికి ఆ బాలుడికి 3 రోజులు పూజలు చేసి క్షీరాభిషేకం చేసేసరికి ఆయనకి, ఆ రైతుకి కళ్ళు వస్తాయండి. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు అందరూ కలిసి గుడి కట్టడానికి పూనుకొని అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కడతారు. అప్పుడు కట్టిన తర్వాత అప్పటి నుంచి ఆ ఊరి గ్రామస్తులు కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు అన్నీ పాటిస్తారండి. ఏమంటే వాటిలో కొన్ని, ఆదివారం రోజు ఆ ఊర్లో మాంసం ఎవరు తినరు. అలాగే ఆ ఊర్లో ఆదివారం రోజు ఎవరైనా చనిపోతే ఆ రోజు కాష్టానికి తీసుకుపోరు, మరుసటి రోజు చేస్తారండి. అలాంటి కొన్ని కట్టుబాట్లతో ఆ ఊర్లో ఇంకా అందరూ.
కట్టుబాట్లు పాటిస్తున్నారండి ఇప్పటికీ. ఆ ఊరి గ్రామస్తులు అందరూ ఒకే మాట మీద ఉంటూ ఇలా ఎవరైనా కోరికలు కోరుకుంటే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి అలాగే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నానుడండి. అక్కడ ఇంకొకటి, ఆ టెంపుల్కి విజిట్ చేయడానికి వెళ్ళే వాళ్ళు కూడా నైట్ స్టే చేసి అక్కడ పడుకోరండి, పడుకోకూడదని చెప్తారు. మామూలుగా సాయంత్రం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మేమైతే ఇలా ఇక్కడైతే స్వామివారిని ఫొటోస్ వీడియోస్ అలా ఏమీ తీయకూడదని తీయలేదండి. నేను ఫస్ట్ టైం బయటకు వచ్చి లాగ్ చేశాను కాబట్టి. అక్కడ సండే వెళ్ళామండి మేము. ఫుల్గా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారు, అందుకే వీడియో తీయడానికి రాలేదు సరిగా.